Gayatri Mantra. Gayatri మంత్రం భారతీయ వేదాలలో అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైన మంత్రంగా పరిగణించబడింది. ఈ మంత్రాన్ని వేదాలలోని గాయత్రి పథకం నుండి పొందినట్లు విశ్వసించబడింది. వేదాలలో పేర్కొన్న ఈ మంత్రం సూర్యదేవత పట్ల ఆరాధన చేయడం ద్వారా మనస్సును శాంతిపూర్వకంగా మారుస్తోంది, ఆత్మకు జ్ఞానం ప్రసాదిస్తోంది మరియు భక్తికి మోక్షం అందిస్తోంది. గాయత్రి మంత్రం యొక్క శబ్దాలను చూస్తే అది ఇరవై నాలుగు అక్షరాలు కలిగి ఉంటుంది. ప్రతి అక్షరం ఒక ప్రత్యేక శక్తిని ప్రకటిస్తోంది. ఇది సూర్యదేవత యొక్క విభిన్న స్వభావాలను వర్ణిస్తోంది. అలాగే అది మనస్సు యొక్క శుద్ధిని, జ్ఞానం మరియు ఆధ్యాత్మికతను పెంపొందిస్తోంది. గాయత్రి మంత్రం పఠనంతో ఆత్మకు సమాధానం, శాంతి మరియు భయములు తొలగిపోతాయి. గాయత్రి మంత్రం యొక్క కథ రామాయణం మరియు మహాభారతం వంటి ప్రాచీన గ్రంథాలలో పొందుపరిచి ఉంది. ఒకప్పుడు బ్రహ్మదేవుడు గాయత్రిను దేవతగా అభివర్ణించారు. ఒక్కసారి బ్రహ్మదేవుడు తన జ్ఞానాన్ని విస్తరించాలనుకున్నారు. అందుకు గాయత్రి మంత్రాన్ని ఉద్భవించారు. గాయత్రి దేవతకు అశేష శక్తి మరియు జ్ఞానం ఉందని చెప్పబడింది. ఆమె సమస్త ప్రపంచాన్ని తెలుసుకోగలిగిన తత్వజ్ఞానం కలిగి ఉండగా వేదాల యొక్క అనేక శ్లోకాలు ఆమె నుంచే ఉద్భవించాయి. ఒకప్పుడు మహాయోగి విశ్వామిత్రుడు ఈ గాయత్రి మంత్రాన్ని తమ శిష్యులకు నేర్పించారు. గాయత్రి మంత్రం యొక్క ప్రాముఖ్యత. గాయత్రి మంత్రం ప్రతిరోజు జపించడం ద్వారా మనస్సు శుద్ధిగా మారుతోంది. జీవితంలో శాంతి, ఆనందం మరియు జ్ఞానం పెరుగుతోంది. ఇది మనస్సును శాంతించడానికి, మానసిక శక్తిని పెంచడానికి మరియు ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయపడుతోంది. గాయత్రి మంత్రం జపించడం వల్ల రాక్షస దుష్టశక్తులు మనిషిపై ప్రభావం చూపలేకపోతాయి. దుష్టశక్తుల నుండి రక్షణ పొందడంలో గాయత్రి మంత్రం అత్యంత ప్రభావవంతమైనది. గాయత్రి మంత్రం చదివేవారు జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు. సత్సంకల్పాలు మరియు బుద్ధి మంచిగా మారుతోంది. గాయత్రి మంత్రం అనేక శరీర, మనస్సు మరియు ఆధ్యాత్మిక శుద్ధి ప్రక్రియలను సాధించే వరకు సహాయపడుతోంది. ఈ మంత్రం పఠన వల్ల జీవనంలో పవిత్రత రాగలుగుతోంది. గాయత్రి మంత్రం యొక్క వేదంలో ఉన్న విశిష్టత అనేది ప్రతి అక్షరం మరియు శబ్దం విశిష్టత శక్తిని కలిగి ఉంటుంది. మనకు తెలుసునట్లు వేదాలు భూమి మీద ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసారం చేసే ముఖ్యమైన గ్రంథాలు. అప్పుడు ఈ మంత్రం ఎప్పటికప్పుడు జపించడం ద్వారా ఒక వ్యక్తి పరమాత్మ యొక్క అనుభవాన్ని పొందగలుగుతోంది. ఇలా గాయత్రి మంత్రం మన జీవితంలో ఒక వెలుగును ప్రసారం చేస్తోంది మరియు మనస్సును శాంతిపూర్వకంగా మార్చడానికి శక్తి, జ్ఞానం మరియు పరమాత్మక అనుభవాన్ని పొందడానికి ఒక గొప్ప సాధనగా ఉంటుంది. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదన్నది పురాణ వచనం. ఓంకార ధ్యానం ద్వారా లభించే ఫలాలు గాయత్రి ధ్యానం ద్వారా లభిస్తాయి. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి ఉత్తరం లేదా తూర్పు ముఖంగా కూర్చొని గాయత్రి జపం చేయాలి.
రోజు మూడు నుంచి నాలుగు వేల సార్లు గాయత్రి మంత్రం జపిస్తే శ్రేష్టం. ఇన్నిసార్లు చేయలేకుంటే ఒక్క వెయ్యి ఎనిమిది సార్లు, అది కుదరకుంటే నూట ఎనిమిది సార్లు చేయాలి. సూర్యోదయ, మధ్యాహ్న, సూర్యాస్తమయాలలో ముప్పై ఆరు సార్లు చొప్పున చేయాలి. ఈ సమయాలు చాలా శక్తివంతమైనవి. ఎక్కువ శ్రమించకుండానే ఏకాగ్రత లభిస్తోంది. మనస్సు త్వరగా ఉన్నతమవుతోంది. హృదయం వేగంగా శుద్ధమై సత్వగుణంతో నిండుతోంది. గాయత్రీదేవి వేదాలకు తల్లి కనుక వేదపఠనం ఇచ్చినంత ఫలాన్ని ఇస్తోంది, పాపాలను హరిస్తోంది. ఈ మంత్రాన్ని రోజుకు మూడు సార్లు పునరావృతం చేసినంతలో మోక్షం లభిస్తోంది. ఆరోగ్యం, అందం, బలం, తేజం, ఆకర్షణ, ప్రకాశాలను ప్రసాదిస్తోంది. ధర్మార్థ కామమోక్షాలను ప్రసాదిస్తోంది. అజ్ఞానం, అవిద్యలను నాశనం చేస్తోంది. అష్టసిద్ధులను ప్రసాదిస్తోంది. మనిషిని శక్తివంతంగా ప్రభావితం చేస్తోంది. చివరికి జనన మరణాల చక్రం నుంచి విముక్తినిస్తోంది. మనస్సులోని మలినాలు తొలగిపోవడానికి ఎక్కువసార్లు గాయత్రి మంత్రం జపించాలి. గాయత్రి మంత్రాన్ని పదే పదే స్మరించే వారికి భగవద్ దర్శనం లభిస్తోంది. గాయత్రి మంత్రం జపించేవారు సాత్విక ఆహారం తీసుకోవాలి. మోక్షాన్ని పొందడం కోసం చేసే మంత్ర జపానికి ఎలాంటి పరిమితులు లేవు. అశ్వత్థ వృక్షం కింద గంగానది ఒడ్డున గాయత్రి జపం చేస్తే మంత్రసిద్ధి వేగంగా కలుగుతోంది. పునశ్చరణ చేసేటప్పుడు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మౌన సాధన అత్యంత ప్రయోజనకరం. దీన్ని ఆచరించలేని వారు నెలలో ఒక్క వారం లేదా ఆదివారాలలో మౌనాన్ని పాటించవచ్చు. సాధన చేసేవారు నిర్ణీత సంఖ్యను పూర్తి చేసే వరకు ఆసనం నుంచి లేవకూడదు, భంగిమను మార్చకూడదు. ఈ సృష్టి అంతా గాయత్రిపై ఆధారపడి ఉంది. ముగింపులో గాయత్రి జపాన్ని పునరావృతం చేయడం వల్ల గాయత్రి దర్శనం లభిస్తోందని పురాణాలు చెబుతున్నాయి. గాయత్రి మాత స్వచ్ఛమైన బుద్ధి, సదాలోచన, సదవగాహన, సత్ప్రవర్తనను ప్రసాదిస్తోంది. అన్ని కార్యక్రమాల్లో ఆ తల్లి మార్గనిర్దేశం చేస్తోంది. జనన మరణ సంసార చక్రం నుంచి విముక్తి కలిగిస్తోంది. ఇంతటి మహిమగల గాయత్రి మంత్రాన్ని రోజు జపించి మనకున్న కష్టాల్లోంచి బయటపడదాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.